జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు, సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పాదారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ పరశురామ నరసింహదాస కృతంబైన శివరామ దీక్షిత చూర్ణిక వేదాతీత తీరం దాసు ఆంజనేయులు గారు సమర్పించిన భావార్థ ప్రకాశిక. నేటి నుండి అష్టమ చూర్ణిక. తత్వమస్యాది మహావాక్యార్థ లక్ష్యార్థ బ్రహ్మైక్యానుసంధాన నాదు బిందు కళాతీత అద్వయ అవాచ్య అచింత్య అవ్యయ నిత్య శుద్ధ బుద్ధ ప్రజ్ఞానఘన నిర్వికల్ప నిర్వచన నిర్వికార నిరాకార నిశ్శబ్ద నిరతిశయ నిరుపమాన నిర్మల నిర్గుణ నిరవయవ నిరంధ్ర నిర్విశేష నిరుపద్రవ నిషిద్ధ నిష్కర్మ నిష్కళంక నిష్ప్రపంచ నిరంజన నిరాభాస సర్వ వికార శూన్య సహజామనస్క రాజయోగ సమాధ్యాధ్యక్షం శ్రీ శివరామదీక్షం. ఇది ఎనిమిదవ చూర్ణిక. దీనిలో మొట్టమొదట మహావాక్యాలు. తత్వమస్యాది అన్నారు కదా, నాలుగు మహావాక్యములు అని. మనం మొదటగా తత్వమస్యాది మహావాక్యార్థ లక్ష్యార్థ బ్రహ్మైక్య అనుసంధానాన్ని గురించి తెలుసుకుందాం. నాలుగు వేదములకు నాలుగు మహావాక్యాలు ఉన్నాయి. అందులో సామవేదముకు తత్వమసి అనేటువంటి వాక్యం, ఋగ్వేదమునకు ప్రజ్ఞాన బ్రహ్మ, యజుర్వేదమునకు అహం బ్రహ్మస్మి, అధర్వణ వేదమునకు అయమాత్మ బ్రహ్మ అనేటువంటి మహావాక్యములు. మొత్తం మీద ఈ నాలుగు మహావాక్యములకు తాత్పర్యము ఒకటే.
ఇక్కడ సామవేదమునందలి తత్వమసి అనే మహావాక్యం ఏం చెప్తుందంటే, త్వం తత్ అసి అనేటువంటి మూడు పదాలు కలయిక. అది త్వం అనేటువంటి పదముచే వెష్టి స్థూల సూక్ష్మ కారణ శరీరములను వెష్టి జాగ్రత్త స్వప్న సుషుప్తులు అనేటువంటి ఈ విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు అనేటువంటి పేర్లు ఏవైతే ఉన్నావో అవి కించిజ్ఞత్వాది గుణములను చెప్పబడుతూ ఉంది. ఈ విధంగా చెప్పబడేటువంటి అర్థానికే వాచ్యార్థము అని పేరు. ఈ అర్థం భ్రాంతి మూలమైనటువంటిది. ఈ వ్యష్టి స్థూల సూక్ష్మ కారణ శరీరముల కంటే విలక్షణుడు, జాగ్రత్త అవస్థాత్రయమునకు సాక్షి, పంచకోశములకు వ్యతిరిక్తుడు, సచ్చిదానంద స్వరూపుడు అయినటువంటి కూటస్థుడే త్వం అనే పదమునకు మనం తెలుసుకోవలసినటువంటి అర్థం. ఈ అర్థాన్నే త్వం పదమునకు లక్ష్యార్థము అంటారు. ఇది భ్రాంతి మూలకమైనటువంటిది కాదు. అంటే శరీరత్రయ విలక్షణుడు, అవస్థాత్రయ సాక్షి, సచ్చిదానంద స్వరూపుడు అయినటువంటి కూటస్థుడే త్వమ్మున పదానికి అర్థం. కానీ విష్టి శరీరత్రయము, అవస్థాత్రయము, అలానే విశ్వతైజస ప్రాజ్ఞులు, కించిజ్ఞత్వాది గుణములు ఇవి ఆ మంత్రము కాదు అని తెలుసుకోవాలి. ఇంకా తత్ అనే పదముచే సమిష్టి స్థూల సూక్ష్మ కారణ శరీరములు, సమిష్టి జాగ్రత్త స్వప్న సుషుప్తులు, దీని యందు అభిమానులైనటువంటి విరాట్ పురుష, హిరణ్య గర్భ, అవ్యాకృత నామాలు ఆ ఈశ్వరుని యందు భ్రాంతి మూలకముగా ఎన్నబడేటువంటి సర్వజ్ఞత్వాది గుణములు చెప్పబడదు. ఇట్లు చెప్పబడు అర్థమునకే వాచార్థము అని పేరు. ఈ అర్థం భ్రాంతి మూలకమైనటువంటిది. సమిష్టి స్థూల సూక్ష్మ కారణ శరీరముల కంటే విలక్షణమైనది. సమిష్టి జాగ్రత్తాదుల యందు అభిమానము లేక సాక్షి మాత్రమును, నిర్గుణంబును, దేశకాల వస్తు భేదము లేనిది, అలానే స్వజాతీయ విజాతీయ స్వగత భేదము లేనిది, సచ్చిదానంద స్వరూపమునకు బ్రహ్మమే తత్ అను పదమునకు ముఖ్యముగా తెలుసుకోవలసినటువంటి అర్థం. ఈ అర్థమే తత్పద లక్ష్యార్థం. అంటే సమిష్టి శరీరత్రయ విలక్షణుడు, అవస్థాత్రయ రహితము, సర్వవ్యాపకము, నిరవయవము, నిర్గుణము, సచ్చిదానందమైనటువంటి బ్రహ్మమే తత్పదార్థము కానీ సమిష్టి శరీరత్రయాధికము తత్పదార్థము కాదని భావం.
అసి అనే పదానికి అయి ఉన్నాడవు అని అర్థం. అంటే ప్రత్యేగాత్మ అయినటువంటి నీవే బ్రహ్మమై ఉన్నాడవని దీని యొక్క భావం. ఇది సామవేదము యొక్క మహావాక్య అర్థం. ఇక్కడ ప్రత్యేగాత్మయే బ్రహ్మము అన్నప్పుడు ప్రత్యేగాత్మ అనేటువంటిది ఒక పదార్థము, బ్రహ్మమనున్నది మరి ఒక పదార్థము అనగా ఆ విధంగా స్పష్టంగా చెప్పుచూ రెండూ ఒకటే అని ఎలా చెప్పాలి? వేరు వేరు పదార్థములు కదా అనే సంశయం వస్తుంది ఇక్కడ. కానీ అలా సంశయించవలసినటువంటి అవసరం లేదు. ఎట్లంటే రామేశ్వరంలో ఒకనాడు ఒకడు మనకు కనిపించాడు. అప్పుడు వాడు ధరించిన వస్త్రములు కానీ, మాట్లాడే మాటలు కానీ, చేసేటువంటి చేతలు కానీ ఒక విధంగా ఉన్నాయి. కొంతకాలం తర్వాత కాశీ యందు మనం ఆ వ్యక్తినే చూసాం. అంటే కొంతకాలం తర్వాత కాశీలో ఆ వ్యక్తినే చూసాం. అప్పుడు అతను ధరించిన ఆ ఉడుపులు అంటే వస్త్రములు కానీ, మాట్లాడే మాటలు కానీ, చేసే చేష్టలు కానీ వేరుగా ఉండొచ్చు. స్థలభేదము ఉన్నది, కాలభేదము కూడా ఉన్నది. అయినా సరే వారిని గూర్చి మాట్లాడేటప్పుడు ఆనాడు రామేశ్వరంలో ఫలాని ప్రదేశమునందు ఫలాని వస్త్రధారణ దాల్చి ఫలాని మాటలు మాట్లాడుచు ఫలాని చేతలు చేయుచున్నాడే, అతడే కాశీనగరమున ఫలాని ఘట్టమున ఫలాని విధముగా ఫలాని మాటలు మాట్లాడుచు ఫలాని చేష్టలు చేయుచున్నాడు అని చెప్పటం అనేది ఆచారం. ఇక్కడ దేశభేదం, స్థలభేదం, కాలభేదం, వేషభేదం, మాటల భేదం, చేతల భేదం ఉన్నాయి. అయినా వాడే వీడు అని చెప్తున్నామా లేదా? చెప్తున్నాం కదా. ఇది ప్రతి మనందరికీ కూడా అనుభవక సిద్ధం. ఇది ఇక్కడ భిన్నములైనటువంటి దేశకాల వేషభాషాదులు వాటిని లక్ష్యం చేయటం లేదు. వాటిని త్రోచి పుచ్చి ఆ వ్యక్తిని మాత్రమే గ్రహిస్తున్నాం. అంటే నా ఈ దేశ కాలాదుల యందు భేదము ఉన్నప్పటికీ కూడా నా ప్రకృతి యందు గల ఏదో ఒక మాటని చిన్నెలను కొని నిశ్చయిస్తూ ఉన్నాం. అట్లే మాయకములైన వాచార్థముల విడచి మార్పులు నొందని లక్ష్యార్థములైన చైతన్యముల రెంటినొక్కటిగా తెలుసుకోవాలి. ఇట్లు తెలుసుకొని వాక్య సమన్వయము చేయుటకే లక్షణము అవసరం. ఇక్కడ ఒక వాక్యాన్ని సమన్వయం చేయుట వలన అది వీలు కాదనుకో. తాత్పర్యమయ్యేటటువంటి శబ్దానికి అర్థాన్ని కల్పించడమే లక్షణము అంటారు. ఈ లక్షణాలు మూడు రకాలు. ఏంటంటే జహర్ లక్షణం, అజహర్ లక్షణం, జహద జహర్ లక్షణం అని మూడు. వీటినే త్రిలక్షణాలు అంటారు. వీటిలో జహర్ లక్షణాన్ని గురించి తెలుసుకుందాం. ఏంటంటే వాచ్యార్థమశేషతయా పరిత్యజ్యం తత్సంబంధిన్యర్థాం తరే వృత్తిర్నహ లక్షణా అని. అంటే శబ్దార్థమును విడిచి చెప్పుట. ఎట్లంటే గంగ ఎందు గొల్లపల్లె అనే వాక్యం వలన గంగానదిలో గొల్లపల్లె ఉన్నది అనే అర్థం చెప్పవలసి ఉంటుంది. అది పొసగదు కాబట్టి వాక్యము అన్వయించటం లేదు అక్కడ. అందువలన లక్షణం చెప్పాలి. ఆ లక్షణం చేత గంగ ఎందు అంటే గంగా తీరమునందని అర్థం. ఇక్కడ గంగా శబ్దార్థాన్ని విడచి తీరము అనే అర్థం కల్పించబడింది కాబట్టి దీనికి జహర్ లక్షణము అని పేరు. ఇక అజహర్ లక్షణం, దీనికి సూత్రం ఏంటంటే వాచార్థ పరిత్యాగేన తత్సంబంధిన్యర్థాంతరే వృత్తిరజహర్ లక్షణ అని. అంటే అజహర్ లక్షణం అంటే శబ్దార్థాన్ని విడవక చెప్పటం. ఎట్లంటే మంచెలు అరుస్తూ ఉన్నాయి అనే వాక్యం ఉన్నది. ఈ వాక్యములో మంచెలు అనేటివి ప్రాణం లేనటువంటివి, వాటికి అరిచేటువంటి శక్తి లేదు. కాబట్టి అక్కడ వాక్యం అన్వయించటం లేదు. అందువలన ఇక్కడ లక్షణం చెప్పుకోవాల్సిన అవసరం. ఆ లక్షణం చేత మంచెలు అనేదానికి మంచెల ఎందలి పురుషులు అని చెప్పాలి. అప్పుడు మంచెల ఎందలి పురుషులు అరుచుతున్నారని తాత్పర్యం వస్తుంది. ఇందు మంచెను విడువక మంచె ఎందుండు పురుషులను చెప్పుట చేత ఇది అజిహర్ లక్షణము అంటారు. తరువాత జహద జహర్ లక్షణం. ఈ జహద జహర్ లక్షణం ఎలా అంటే వాచ్యార్థైక దేశ పరిత్యాగేనైక దేశ వృత్తిర్పహత జహర్ లక్షణ అంటే జహద జహర్ లక్షణము అంటే విడిచి విడవని లక్షణం. ఈ లక్షణము చేతనే మహావాక్యాల్ని అన్వయించాలి. లేకపోయినట్లయితే తాత్పర్యమునకు బాధ కలుగుతుంది. కాబట్టి త్వంపదార్థమైన ప్రత్యేగాత్మయే తత్పదార్థమైన బ్రహ్మము అనే విషయం ఈ లక్షణం చేత సమన్వయం చేయబడుతుంది. ఇక బ్రహ్మైక్యానుసంధానం గురించి ఎలా అంటే సంలక్ష్య చిన్మాత్రతయా సదాత్మనో రఖండ భావ పరిచీయతే బుధై ఏవం మహావాక్య శతేన కథ్యతే బ్రహ్మ బ్రహ్మాత్మనోరైక్యం అఖండ భావ అని. అఖండ భావం, ఆ పరబ్రహ్మము పరిశుద్ధ చైతన్యం, ప్రజ్ఞాన బ్రహ్మ అనేటట్లుగా కేవల జ్ఞానం, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనే శృతివాక్యాన్ని అనుసరించి సత్యము అనేది అపరిచ్ఛిన్నం, పరిపూర్ణము, అద్వైతం, అఖండైక రసం, ఆత్మైక రసం అని చెప్తున్నారు. సస్వరూపులైన జీవపరమాత్మలు కేవలం చిత్తయున్నారు. ప్రకాశ స్వరూపులు, జ్ఞానస్వరూపులు లక్షణావృత్తి జన్య వాక్యార్థ బోధచే చైతన్యమే పరిశేషించి ఉన్నది. ఏమాత్రము భేదజనకమగు మాయాలేశము కూడా అక్కడ కనపడదు అని చిదేవా చిన్మాత్రం అనేటప్పుడు ఏ వికారమునకు అన్యయోగ వ్యవచ్ఛేదమని అర్థమును, అంటే సంబంధ దూరీకరణ స్వీకరించుటచే ఇక్కడ తెలుస్తూ ఉన్నది. ఈ ప్రకారం బాగా ఆలోచించి బ్రహ్మజ్ఞాన సంపన్నులకు బుధులు జీవబ్రహ్మల ఐక్యతను, అఖండ భావమును అనుభవిస్తూ ఉన్నారు. ఈ అభేద రూప అఖండ పరిచ్ఛిన్న పరిపూర్ణ జ్ఞానమును అనేక మహావాక్యాలు ప్రతిపాదిస్తూ ఉన్నాయి. మహావాక్యములు అంటే జీవబ్రహ్మ భేదాన్ని తెలిపేటువంటివి, అదే వాటి స్వరూపం. కాబట్టి మహావాక్యములన్నీ జీవబ్రహ్మ భేదాఖండ భావాన్ని జీవేశ్వరులు పరబ్రహ్మ స్వరూపులగుటచే వక్కాణిస్తూ ఉన్నాయి. అంటే అవశిష్టము పరిశుద్ధ చైతన్యమే అఖండ భావ. అన్ని చోట్ల కూడా సమమగు పరిపూర్ణ బ్రహ్మమును సందర్శించు మహానుభావుడు తనలో సకల భూతములను వాటిలో తనను ఈ విధంగా పరస్పరము అభేదంతో చూస్తూ ఉంటాడు. ఇటు వానికి చూడబడున్నది బ్రహ్మమే, చూచుట బ్రహ్మమే, చూసేవాడు బ్రహ్మమే అనేటువంటి పరిపూర్ణ జ్ఞానమున్నదని అర్థం. తనకన్నా వేరొక వస్తువే లేదని అర్థం. ఇది అఖండ భావం. ఇక అన్ని చోట్ల తన స్వరూపత్వంతో సమముగా బ్రహ్మను దర్శిస్తాడో అట్టి విజ్ఞాని యోగియే నాకు ఇష్టుడు. ఈ విధంగా జ్ఞానికి తనకు అభేదమును తాను అన్ని చోట్లను ఉన్నవాడుగా సకల భూతములు తన యందు ఉన్నవిగా చెప్పుటచే జీవేశ్వరైక్యత అఖండ భావము తానే అంతటా నిండి ఉన్నందున బ్రహ్మేతర వస్తువు లేనందున ఉన్నది ఆ పరబ్రహ్మమే. అది అఖండ సచ్చిదానంద పరిపూర్ణ పరబ్రహ్మము. ఇంతవరకు తత్వమసి అనే మహావాక్యార్థాన్ని ద్రాష్టాంత దృష్టాంతములతో పెద్దలు విపులంగా విచారించారు. మహావాక్యార్థమే మిగిలిన మూడు మహావాక్యాలను ప్రతిపాదిస్తూ ఉంటుంది. తత్వమసి మహావాక్యార్థము తెలిసిన మిగిలినటువంటి మహావాక్య త్రయార్థము కూడా అట్లే అని జీవేశ్వర ఐక్యమునే తెలుపుచున్నదని స్పష్టం. మహావాక్యాలు అనేకాలున్నాయి. వీటిలో నాలుగు వేదముల సారాన్ని బోధించేటువంటి వాక్యాలున్నాయి. ఈ నాలుగు కూడా అఖండార్థమునే నొక్కి వక్కాణిస్తూ ఉన్నాయి. జై సద్గురు. రేపటి నుంచి మహావాక్య విచారణ తెలుసుకుందాం.